Infotech Institution. So guys, ఈరోజు న్యూ అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. లైక్ ఏంటంటే మే 1వ తారీఖున Tally Prime 6.0 plus Advanced Excel concept, Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్తో మనము మే 1వ తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది batch. Morning 7 AM to 8 AM అనేది బ్యాచ్ ఉంటుంది. ఎవరైతే like Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్తో క్లియర్గా కోర్సు నేర్చుకోవాలనుకుంటారో, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు అనుకుంటారో, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఈ యొక్క కోర్స్ అనేది తీసుకోవచ్చు. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా ఎవరైనా కావచ్చండి. మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, Tally Prime 6.0 కోర్స్ని లేటెస్ట్గా మీరు నేర్చుకోవాలనుకున్నా, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. కంప్యూటర్ ఆపరేటర్ నుండి అకౌంటెంట్గా కానీ, జూనియర్ అకౌంటెంట్గా కానీ, సీనియర్ అకౌంటెంట్గా కానీ మీరు అవ్వాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లైక్ మనకి కామర్స్ అయినా పర్వాలేదు, నాన్ కామర్స్ అయినా పర్వాలేదు, మీకు 0 టు హీరో లెవెల్కి తీసుకొచ్చే బాధ్యత నాది. బేసిక్ నుంచి ఎక్స్పర్ట్ లెవెల్ తీసుకొచ్చే బాధ్యత నాది. లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీరు కోర్సు జాయిన్ అవ్వాలనుకుంటే, లైవ్లో మీకున్న డౌట్స్ని ప్రతిదీ క్లారిఫై చేసుకోవాలనుకుంటే ఒక కోర్సుని ప్రాపర్ లెర్నింగ్ అనేది చాలా important. Proper institution, proper trainer, proper knowledge, proper materials, proper guidance అనేది Lokesh Infotech Institution AP and Telangana ప్రతి ఒక్కరికి కూడా స్టూడెంట్స్కి ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు చూస్తున్న స్టూడెంట్స్ సక్సెస్ స్టోరీస్లో కానీ మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి, మీరు చూడొచ్చు. ఆఫ్టర్ ట్రైనింగ్ అయిన తర్వాత ఎంతమంది ప్లేస్మెంట్ అవుతున్నారు మార్కెట్లో అనేది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ మనకు ఏప్రిల్ లైక్ మే 1వ తారీఖున Tally Prime 6.0 plus Advanced Excel కాన్సెప్ట్తో న్యూ బ్యాచ్ అనేది ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకి 4500 ఒక మాడ్యూల్ ఉంటుంది, 8000 ఒక మాడ్యూల్ ఉంటుంది. 4500. ఓకే, సో టోటల్గా basic to expert level training అనేది Tally Prime 6.0 plus Advanced Excel రెండు కూడా నేర్పించడం జరుగుతుంది. టాలీ సంబంధించిన మెటీరియల్స్ 2 మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాను, అడ్వాన్స్డ్ ఎక్సెల్ సంబంధించిన మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాను, 1-to-1 interaction తీసుకుంటాను. మనకి లైక్ మనకి చూసుకున్నట్లయితే ఫ్రెషర్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎక్స్పీరియన్స్ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా నేను మీతో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే లైక్ ప్రతి ఒక్కరు కూడా, ఓకే, ప్రతి ఒక్కరు కూడా బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు నేను ట్రైనింగ్ ఇస్తాను. ఎవ్వరి మీద ఆధారపడకుండా ప్రతీది కూడా మీరే మీ ద్వారా ఇంటర్వ్యూస్లో కానీ నార్మల్గా కానీ మీరే క్రాక్ చేసే విధంగా మీరు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది నాలెడ్జ్. ఓకే, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక మోడల్. తర్వాత 8000 మోడల్ ఒకటి ఉంటుంది. 8000 మోడల్ ఏంటంటే డైరెక్ట్గా గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. గ్లోబల్ సర్టిఫికేషన్తో పాటు internship certification, advanced Excel certification and soft copy materials. అదేవిధంగా ఇక్కడ life time learning access provide చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. తర్వాత Online Assessments ఉంటాయి. ఓకే, డెప్త్ నాలెడ్జ్ అనేది బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ నేర్పిస్తుంది. One time payment, life time learning access, original Tally license 1 month rental కూడా 8000 ప్యాకేజ్లో ఇస్తాను. ఎవరైతే సార్ అకౌంట్స్ను ప్రాక్టికల్గా ప్రతీది కూడా మీకు నేర్పించడం జరుగుతుందో, ఓకే, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డెప్త్గా ఉండే విధంగా మీకు నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ గ్లోబల్ సర్టిఫికేషన్, మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ సర్వర్లోనే సేవ్ అవుతాయి. ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఓకే, మీరు ఎక్కడ చెకప్ చేసుకున్నా మీ డీటెయిల్స్ టాలీ కంపెనీ సర్వర్లో ఉంటాయి. Internship certification, advanced Excel certification, soft copy materials, మీరు క్లాస్ మిస్ అయినా కూడా live recording videos, life time learning access Tally Education Private Limited నుంచే మీ మెయిల్కి యూజర్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది మీకు వస్తుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. సో కాబట్టి Tally Prime 6.0 plus advanced Excel concept ఏదైతే మీరు లైవ్ సెషన్స్లో నేర్చుకోవాలనుకుంటారో, లైవ్లోనే మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటారో, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటారో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉంటుందంటే ఫ్రెషర్గా కానీ ఎక్స్పీరియన్స్గా కానీ 100 మందిలో మీరు ఇంటర్వ్యూస్ వెళ్ళినా మీ రెజ్యూమ్ చూస్తేనే మిమ్మల్ని హైర్ చేసుకోవాలి అనే ఫీలింగ్ తెప్పించే విధంగా రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది through Tally Lokesh YouTube channel ద్వారా మీకు నేర్పించడం జరుగుతుంది. ఎవరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతీది కూడా మీరే ప్రిపేర్ చేసుకునే విధంగా నాలెడ్జ్ అనేది ఉంటుంది.
మీరు ఇంటర్వ్యూస్ క్వశ్చన్స్ కానీ ఆన్సర్స్ కానీ ఎంత సింపుల్గా మీరు క్రాక్ చేస్తారు, ఎలా ఆన్సర్ చేయాలి, వితిన్ 30 డేస్ are 40-45 డేస్లో మీరు కోర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకుంటారు. మీరు లైఫ్ టైం 60 ఇయర్స్లో మీకు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా చేసే బాధ్యత నాది. మనకి 4500 module, 35 days course duration ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Maximum 40 to 1 hour timing ఉంటుంది. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది. 8000 ప్యాకేజ్ కూడా same morning 7 AM to 8 AM ఉంటుంది. 45 డేస్ డ్యూరేషన్ ఉంటుంది. ఇక్కడ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి. 8000 నేను ఎవరికైనా ఏ స్టూడెంట్కైనా
తీసుకుంటాను. One time payment, life time learning access అనేది ఉంటుంది.
One time payment, life time learning access. ఎవరి మీద మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేస్తాం. ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా కూడా మీకు జాబ్ పోర్టల్ వస్తుంది. ఆ జాబ్ పోర్టల్ ద్వారా జస్ట్ మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుంటే చాలు, కాల్స్ మీకు వచ్చేస్తాయి. బెంగళూరు, చెన్నై, తెలంగాణ, వైజాగ్, గుంటూరు, ఏ ఏరియాస్లో అయితే జాబ్స్ ఎక్కడ ఉన్నాయో అన్నీ కూడా ఆ పోర్టల్లో మీకు టాలీ కంపెనీ వాళ్ళు పోర్టల్ ఇస్తారు. ఆ పోర్టల్లో మీకు ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ అక్కడ ఫిల్టర్ చేస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుని వెయిట్ చేస్తే చాలు. ఓకే, జాబ్స్ మీ ఏరియాలో ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళే ఫిల్టర్ చేసి మీకు కాల్ బ్యాక్ చేస్తారు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే 10-15 వేల నుంచి 20,000 మధ్యలో కూడా శాలరీ ఇవ్వడానికి మార్కెట్లో అవకాశాలు చాలా ఉన్నాయి. మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయొచ్చు. మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, 4-5 డీటెయిల్స్ పంపిస్తాను, 8000 డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఏ మాడ్యూల్ కావాలో అది చూస్ చేసుకోండి, ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. మే 1వ తారీఖున బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. జస్ట్ 3 డేస్ టైం ఉంది, ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తున్నాను. మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు నేర్చుకోవాలనిపించినట్లయితే, లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలని అనుకున్నట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.